దేవుని నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు సృష్టించిన ఈ ప్రకృతిలో కొన్ని పుష్పాలు వాటి సువాసనను వెదజల్లి వాటి వాటి కాలంలో అవి వికసించి ఆ సువాసన ద్వారా అనేకులను ఆకర్షిస్తున్నాయి. వాటి సువాసన ద్వారా ఆకర్షింపబడుతున్న ప్రజలు వాటిని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నారు. మరి పాపం అనే లోకంలో నుండి దేవుడు నిన్ను రక్షించి మారుమనసు అనుభవాన్ని ఇచ్చి నిన్ను రక్షణ అనుభవంలోనికి నడిపించిన ఆ రక్షణ సాక్ష్యాన్ని, ఆ సువాసన నువ్వు అనేకులకు వెదజల్లగలుగుతున్నావా? వెదజల్లితే అనేకులు నిన్ను బట్టి కూడా ఆనందించేవారిగా ఉంటారు కదా. మానవుడు ఆయన అరచేతిలో చెక్కబడ్డాడు, ఆయనను ఆయన పని చేయలేని వాడిగా ఉన్నాడు. ప్రకృతి నోటి మాట చేత సృష్టింపబడినను ప్రకృతి ఆయన యొక్క చిత్తమును నెరవేర్చేదిగా ఉంటుంది. మానవుడిగా ఆయన చిత్తమును నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధపడినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. Praise the Lord.